Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శిలో ప్రస్తుతం జరుగుతున్న ఓపెన్ స్కూల్ సొసైటీ 10వ తరగతి పరీక్షలలో కొన్ని సెంటర్లలో గుట్టుచప్పుడుగా అక్రమాలు చోటు చేసుకుంటున్నట్లు విశ్వసనీయ సమాచారం. కాగా పరీక్షల నిర్వహణలో ఉల్లంఘనలు కొంతమేర చోటు చేసుకోవడం పలు విమర్శలకు తావిస్తున్నట్లు అక్కడక్కడ పరీక్షకు హాజరవుతున్న వారిలో కొందరు చర్చించుకుంటున్నారు. నిషేధిత మెటీరియల్ కాపీ చేయడం, మాల్ ప్రాక్టీస్, మాస్ కాపీయింగ్ నిర్వహణ దర్శిలో కొత్తేమీ కాదని కొన్ని పరీక్ష మరియు ప్రైవేటు కేంద్రాల నిర్వాహకులలో వ్యక్తం కావటం హాస్యాస్పదమని మరికొందరు అనుకుంటున్నారు. ఈ పరీక్షల నిర్వహణలో భాగస్వామ్యం పొంది తద్వారా లబ్ధి పొందుటకు ఎక్కడో ఉద్యోగం చేస్తూ దర్శిలో కొనసాగుతున్న పరీక్షా కేంద్రాలలో ఇన్విజిలేషన్ డ్యూటీలకు హాజరు కావడం పలు అనుమానాలకు తావిస్తున్నదని కూడా కొంతమంది విద్యావంతులు సూచనప్రాయంగా వ్యక్తం చేస్తున్నారు.